రేపు ఆదివారం రోజున వేప చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. గంటలోనే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి వేప చెట్టు కనబడితే ఈ పనిని చేసుకోండి, మంచి ఫలితాలను అయితే పొందుతారు. వేప చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టుకు అతీత శక్తి ఉంటుందని కూడా చాలా మంది నమ్ముతూ ఉంటారు కదండి. వేప చెట్టు దగ్గర ఈ విధంగా ఏంటంటే గనక ఇది చల్లటం వల్ల ఎంత మంచి ఫలితం వస్తుందంటే గనక మీ కష్టమంతా కూడా పోయి మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోయి బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. రేపు మనకు ఆదివారం కాబట్టి ఆదివారం రోజున కొన్ని పనులను చేసుకోవటం వల్ల మనకు బాగా కలిసి వస్తుందని వేద పండితులు చెబుతున్నారన్నమాట. అందుకే మనం ఆదివారం ఏంటంటే గనక దిష్టిని తీసేసుకోవటం, అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని తొలగించుకోవటం. ఆదివారం ఏంటంటే గనక సెలవు దినం కాబట్టి చాలామంది కూడా ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటారు. మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు, ఆదివారం ఉంది కాబట్టి దిష్టి తీసుకోండి, మంచి జరుగుతుంది, ఆదివారం ఈ విధంగా చేసుకోండి, మీకు బాగా కలిసి వస్తుంది అని చెప్తూ ఉంటారు కదా. అందుకే ఆదివారం రోజున ఈ విధంగా చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుకనండి, ఆదివారం రోజున వేప చెట్టు దగ్గర ఏం చల్లాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక చాలా మంది కూడా అండి అంటే ఇలా అనేక రకాల సమస్యలతో బాధలతో ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళు ఆదివారం రోజునండి సూర్య నమస్కారం అనేది ఖచ్చితంగా చెయ్యండి. అలా కనుక చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆదివారం సూర్య నమస్కారం చేసిన, సూర్యుడికి నీళ్లను ఆజ్ఞమిచ్చిన మంచి శుభ ఫలితాలను అయితే మనం పొందగలుగుతాము. ఎవరికైతే అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి కదండి, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సూర్యుడికి కుంకుమను కలిపిన నీటిని సమర్పిస్తే మాత్రం తప్పకుండా మంచి చేకూరుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. అందుకే ఆదివారం సూర్య నమస్కారం చేసేసి నీళ్ళ నాగ్యం ఇవ్వండి, మీకు మంచి మేలు చేకూరుతుంది. కుజదోషంతో బాధపడేవారు, కుజదోషం ఉందని ఇబ్బంది పడేవారు, సంబంధాలు కుదరటం లేదు ఇలాంటివి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇలా చెంబులో కొంచెమంత పసుపుని అంటే నిండుగా నీళ్ళని తీసుకొని అర స్పూనంత పసుపుని పోసేసి ఆ నీళ్ళని కనుక ఆగ్యం ఇచ్చినట్టయితే మనకేంటంటే కుజదోషం అనేది తొలగిపోతుందన్నమాట. రాహుకేతు ప్రభావాలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. శని బాధల నుంచి కూడా మీరు విముక్తి కలగాలంటే కనుక చెంబెడు నీటిని తీసుకొని చిటికెడు అంటే నల్ల నువ్వులను కలిపి ఆ నీటిని ఆగ్యం ఇస్తే సూర్యభగవానుడికి మీకేంటంటే కనుక శని బాధలు కూడా పోతాయి. కానీ ఒకటేసారి జరగదండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం. సూర్యబలం పెరగాలన్నా, సూర్యుడి యొక్క అంటే బలం మనకు కలగాలన్నా, మన జీవితం మన జాతకం మారాలన్నా సరేనండి ఖచ్చితంగా సూర్య నమస్కారం చేయటం ఇలాంటివి చేస్తే చాలా మంచిదండి. మనం ఏంటంటే దినదిన అభివృద్ధిని మనం చూసుకోగలుగుతాం, అలానే కాకుండా ఆశ్చర్యపోగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి రేపు ఆదివారం పూట తప్పక ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక రేపు ఆదివారం పూట ఏంటంటే ముఖ్యంగా అండి మీకు చాలా కష్టాలు ఉన్నాయి, కష్టాలను అనుభవిస్తున్నామండి, చాలా వరకు కూడా మాకేంటంటే కష్టాలు పోవట్లేదండి, కష్టాల వల్ల ఏంటంటే సతమతమైపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుని బాధపడతారండి. అంటే కష్టం అంటే కనుక ఈ కష్టం ఆ కష్టం అని కాకుండా మీకు ఒకవేళ విపరీతంగా కష్టాలు ఉన్నాయి, కష్టాల కూబిలో మీరు ఇంకా పడిపోయారు, ఆ కష్టాల కూబిలో నుంచి బయటికి రావటం లేదు అని బాధపడతారు కదా.
అలాంటి వాళ్ళు మాత్రం అండి తప్పకుండా ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది చల్లేయండి. అలా చల్లితే కష్టానికి కష్టం పోతుంది, బాధకు బాధ పోయి మీకు దైవానుగ్రహం కలిగి అంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. వేప చెట్టు ఏంటంటే నార్మల్గా సర్వసాధారణంగా మనకు కనిపిస్తూనే ఉంటుంది. ప్రతిదినం వేప చెట్టుని చూస్తాము. దేవతా వృక్షంగా పరిగణించటంతే కాకుండా వేప చెట్టు ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని తీసుకొని ఉంటుందన్నమాట. వేప చెట్టు మహిమ ఏంటంటే కనుక అంతా ఇంత కాదండి. వేప చెట్టు మహిమ విన్నా కానీ కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఆదివారం పూట ఈ పనిని చేయటం వల్ల కష్టానికి ఇంకా పులి స్టాప్ పడిపోయినట్టే కష్టాలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరిపోతాయి. ముఖ్యంగా కొన్ని చిన్న చిన్న కష్టాలు ఉంటాయి కదా, అవి గంటలోనే మీరు ఫలితాలను పొందుతారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేం చేయనంటే కనుక వేప చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ వేప చెట్టు మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉన్నా పర్వాలేదండి, అక్కడికి వెళ్ళేటప్పుడు కుంకుమని తీసుకోండి. కుంకుమ ఏంటంటే కనుక కష్టాన్ని తీర్చేంత గుణం ఈ కుంకుమలో ఉంటుంది. కుంకుమ అదృష్టంగా భావిస్తారు. కుంకుమ ఏంటంటే కనుక అదృష్ట చిహ్నంగా చెబుతూ ఉంటారు. కుంకుమ ఏంటంటే కనుక నార్మల్గా మనకు మంచి చేస్తుందండి. అందుకే ఇలా కుంకుమని తీసేసుకుని మీరేంటంటే దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఎంత తీసుకోవాలండి అంటే కనుక అర స్పూన్ అంత కుంకుమని తీసుకోండి. అలా తీసేసుకుని ఒక పేపర్లో వేసుకొని మీరేంటంటే కనుక వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ కష్టాలు ఏమున్నాయో మీ మనసులో ఏంటంటే కనుక చక్కగా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ కుంకుమని మీరు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర చల్లేయండి. అలా కనుక చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కష్టం అనేది పోతుంది. కష్టం నుంచి మీరు బయటపడగలుగుతారు. కష్టాలు కన్నీళ్లు పోవటంతో పాటు కొన్ని రకాల సమస్యలు బాధలు కూడా తీరిపోవటానికైతే ఎక్కువగా అవకాశం ఉంటుందండి. ఈ పరిహారం అనేది ఏంటంటే కనుక తప్పక ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఆదివారం పూట ఏంటంటే కనుక ఇలా కుంకుమని వేప చెట్టు దగ్గర చల్లటం వల్ల మంచి జరుగుతుంది. వేప చెట్టు దేవతా వృక్షం కాబట్టి కుంకుమని వేప చెట్టు తీసేసుకుంటుందండి. అలా తీసేసుకుని ఏంటంటే కనుక మన కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలాన్ని అందిస్తుందన్నమాట. అలానే మనకేంటంటే కనుక అదృష్టాన్ని కూడా తెచ్చి పెడుతుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకొని చక్కగా ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. ఇది చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కష్టాల కూబిలో పడిపోయాము, భరించలేని కష్టాలతో మేము బాధపడిపోతున్నాం, మాకు ధన కష్ట అంటే ధన సమస్యలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అనుకునేవారు మాత్రం ఇలా వేప చెట్టు దగ్గర ఈ పనిని చేయటం వల్ల అయితే అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారమే అండి. కాకపోతే ఏంటంటే కనుక ఫలితం ఎక్కువగా ఉంటుంది. చల్లటం అంటే కనుక చేతితో తీసుకొని కూడా చల్లుకోవచ్చు. మనం పేపర్లో పెట్టుకొని అంటే కుంకుమని వెళ్తాం కదా వేప చెట్టు దగ్గరికి, వెళ్ళగానే ఏంటంటే కనుక చల్లకండి. వేప చెట్టుని తాకి నమస్కారం చేసుకుని వేప చెట్టుకి ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. కష్టాలు తీరాలి, బాధలు పోవాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలనేసి మీకు తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వేప చెట్టు దగ్గర కుంకుమని ఇలా పేపర్తో కూడా చల్లేయొచ్చు, చేతితో కూడా చల్లొచ్చు, ఏం కాదనమాట. అలా కనుక చేసుకుంటే ఇంకా కష్టాలు చూడండి మరుసటి రోజు నుంచి తగ్గడం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. ఇది మంచి పరిహారం కాబట్టి మీరు ప్రయత్నించవచ్చు. ఇంకా రెండోది వచ్చేసి ఏంటంటే కనుక చీటికి మాటికండి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్యం అనేది ఏం బాగుండదు. ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి. డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాధ అనిపించటం, ఎంత చేసుకున్నా కానీ కలిసి రాకపోవటం, ఎవరేం చేయించారో అన్నట్టుగా మనం ఏంటంటే కనుక డైనమాలో పడిపోతూ ఉంటాము. అంటే మాకు ఆర్థికంగా బాగాలేదండి, ఇబ్బందులు ఉన్నాయండి, చాలా సమస్యలు వస్తున్నాయండి, చాలా ఎదుర్కొంటున్నామండి మీరు అన్నట్టుగా ఉండిపోతారు. కొంతమందికి ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయండి. కొంతమంది ఏంటంటే కనుక చాతబడి జరిగిందండి, అది పోవట్లేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. చాతబడి ఏంటంటే మీకు చాలా వరకు కూడా అండి చెడు చేస్తుంది. చాతబడి ఏంటంటే కనుక చెప్పాలంటే ఊకే అండి, చాతబడి జరిగిన వ్యక్తులు ఏంటంటే కనుక కలలో నలుపు చూస్తూ ఉంటారు. ప్రతిసారి కూడా ఏంటంటే కనుక కలలో నలుపు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. అలా కనుక మీకు జరిగితే మీ పైన చాతబడి జరిగిందని మీరు గుర్తుపెట్టుకోండి. అదేనండి బ్లాక్ మ్యాజిక్ అంటారు కదా, అది జరిగి ఉంటేనే ఏంటంటే కనుక ప్రతిసారి కూడా నలుపు అనేది మన కలలోకి వచ్చి మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నల్లటి వస్త్రం కానీ, నలుపుకు సంబంధించిన జంతువులు కానీ, లేదంటే కనుక నల్లది ఏదైనా అంటే దుస్తువులు కానీ పదే పదే మన కలలోకి రావటం, లేదంటే నల్ల ఆకారంలో ఉండే భూతపేత పిశాసాలు కూడా మన కలలోకి రావటం, మనని ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా మనం సర్వసాధారణంగా చూడగలుగుతామన్నమాట. అందుకే ఏంటంటే ఇలా కనుక అనిపిస్తే మీకు అంటే ఆ కల పడ్డ తర్వాత అలా నలుపు చూసిన తర్వాత కొంతమందికి ఏంటంటే చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి. లేవాలంటే చేత కాదు, కాళ్ళు చేతులు బాగా లాగుతూ ఉంటాయి, కొంచెం నీరసంగా ఉంటుంది, ఏదో మా మీద వచ్చి కూర్చుంది అన్నట్టుగా ఒక ఫీలింగ్ ఉంటుంది. అలానే కాకుండా కొంతమందికి ఏదైనా చెడు జరిగితే, గాలి సోకితే ఏంటంటే కనుక భయంకరమైన కలలు వస్తాయి. కళల్లో వచ్చినప్పుడు ఏంటంటే కనుక ఎవరో వచ్చి మీద కూర్చున్నట్టు, మెడను నొక్కినట్టు, అలానే ఏంటంటే కనుక కొంచెం అంటే ఒళ్ళు బరువుగా అనిపించడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే కనుక యంత్రం వేయించుకుంటారు, మంత్రం వేయించుకుంటారు, అక్కడికి వెళ్ళి చూయించుకుంటారు, ఇక్కడికి వెళ్ళి చూయించుకుంటారు. ఎంత చూయించుకున్నా కానీ ప్రయోజనం అనేది ఉండదనమాట. అది తగ్గనే తగ్గదు, ఇబ్బంది అనేది పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గకుండా అలాగే ఉంటూ ఉంటుంది కదా. అలా కాకుండా కూడా మీరేంటంటే కనుకనండి ఈ విధంగా చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారండి. అంటే చిన్న పరిహారం ఇది కూడా, పెద్దదేం కాదు, కానీ ఫలితం ఉంటుంది, రాదని కాదు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునేటప్పుడు ఒక నిమ్మ పండుని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఆ నిమ్మ పండుని దిండు కింద పెట్టుకుని పడుకోండి. మీకుండే సమస్య అంతా కూడా చెప్పుకోండి. అంటే మీకు నలుపు కలలో వస్తుంది, ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది కదా, దాని గురించి ఏంటంటే కనుక ఆ నిమ్మకాయకు చెప్పండి. నిమ్మకాయ ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. నిమ్మకాయ వల్ల మంచి మేలు చేకూరుతుంది. నిమ్మకాయ వల్ల మనకు అధికంగా ఏంటంటే కనుక లాభం చేకూరుతుంది. అలానే నిమ్మకాయ ఏంటంటే అయస్కాంతం లాగా ఏదైనా సరేనండి తీసేసుకుంటుంది, మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకే ఒక నిమ్మకాయని తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మా దగ్గరికి నలుపు రాకూడదు, నలుపు కలలో కనిపించకూడదు, మాకు చెడు జరగకూడదు, మాకు డిప్రెషన్ బాధ ఇవన్నీ కూడా ఉండకూడదు, ఈ ఇబ్బందులన్నీ కూడా పోవాలి, మాకు మంచి జరగాలన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ నిమ్మకాయ ఉంది కదా, దాన్ని తీసుకెళ్లి వేప చెట్టు దగ్గర పెట్టి ఎడమకాలి మడమతో తొక్కండి. ఎడమకాలి మడమతో తొక్కినప్పుడు దాంట్లో ఉండే గుజ్జంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. అలా వస్తే ఏంటంటే కనుక మీకు సగం ఫలితం వచ్చినట్టే, పూర్తిగా ఫలితం వచ్చిందని మనం చెప్పట్లేదు, కానీ సగం వచ్చింది ఫలితం అని మీరు అర్థం చేసుకోండి. ఇంకా మిగతా సగం అంటే సగం పోగొట్టుకోవాలంటే కనుక ఇంకొక పరిహారం కూడా ఉంటుందండి, అది కూడా చెప్పుకుందాం. ఇదేంటంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని ఇస్తుందని మనం చెప్పట్లేదు, కానీ ఒక అరవై శాతం ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అరవై శాతం ఏంటంటే కనుక మీలో ఉండే ఇబ్బంది, బాధ, డిప్రెషన్ ఇవన్నీ కూడా తీసేయడానికి ఉపయోగపడుతుంది. మీరేంటంటే కనుక ఇలా ఈ పనిని చెయ్యండి. మీ దిండు కింద మాత్రమే పెట్టుకోండి. మీ దిండు కింద మాత్రం పెట్టుకొని మీరు పడుకోండి. ఉదయం లేచిన తర్వాత సోమవారం ఉంటుంది కాబట్టి తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పెట్టి తొక్కి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి స్నాన కార్యక్రమాలు చేసుకుని శివయ్యని పూజించుకోండి. మీకు మంచి జరుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ అనేది మీరే మీ కళ్ళతో చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసిన తర్వాత కొంచెం ఏంటంటే కనుక మనసు ప్రశాంతంగా అనిపించడం, బరువు దిగిపోయింది అన్నట్టు అనిపించడం, అలానే కాకుండా కొంచెం బాగుంది అన్నట్టుగా ఒక ఫీలింగ్ అనేది రావటం, ఇలాంటివి మీరు అంటే చూస్తారనమాట. మీ కళ్ళతో మీరు ఖచ్చితంగా చూసే అవకాశం ఉంటుందన్నమాట. అలా కూడా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితమే ఉంటుంది కాబట్టి ఇది ప్రయత్నం చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇలా ఈ విధంగా చేసేసిన తర్వాత మీరు అక్కడ నిమ్మకాయని తొక్కితే ఏమవుతుందంటే కనుక మీలో ఉండే నకారాత్మక శక్తి కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఏదైనా మీలో ఉండే మీకు కంటికి కనిపించని కారాత్మక శక్తి కూడా అండి ఆ నిమ్మకాయలోకి ఏంటంటే కనుక అబ్జర్వ్ అయిపోతుందండి. ఆ నిమ్మకాయ ఏంటంటే కనుక తీసేసుకుంటుంది అనమాట. మరి అలా తీసుకున్న దాన్ని మనం తొక్కుతున్నాం కాబట్టి అక్కడికక్కడ ఏంటంటే కనుక మన సమస్యని మనం తొక్కేసినట్టు, అక్కడికక్కడే మన వెంట ఉండే చెడునంతా కూడా మనం తీసేసుకున్నట్టు, మన చెడునంతా కూడా మనం అక్కడికక్కడ ఏంటంటే కనుక పాతి పెట్టినట్టు. అంటే ఆ నిమ్మకాయ ఇంకా మట్టిలో కలిసిపోతుంది కదండి, అక్కడికక్కడ ఏంటంటే కనుక స్టాప్ అయిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ మన దగ్గరికి రాదు. ఇదేంటంటే వీలుంటే మీరు ఇంకా రెండు మూడు వారాల పాటు చేసుకోండి, కుదరకపోతే ఒక్క వారమైనా సరే చెయ్యండి, కానీ నమ్మకంగా చెయ్యండి. ఏది చేసినా కానీ నమ్మకంగా చేస్తేనే కదా ఫలితం వస్తుంది. నమ్మకంగా చేస్తేనే మనం ఏంటంటే కనుక ఫలితాన్ని పొందటానికి అవకాశం ఉంటుందండి. అందుకే ఇలా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ఈ పరిహారం చేసిన తర్వాత ఇంకొకటి ఇప్పుడు చెప్పేది కూడా చేసుకోండి. ఇది కూడా మీకు తొంభై తొమ్మిది శాతం ఫలితాన్ని ఇస్తుందండి. తొంభై తొమ్మిది శాతం ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం. ఇది కూడా వేప చెట్టు దగ్గరే పడేయొచ్చు. అంటే మనం అంటే నార్మల్గా నిమ్మకాయతో పరిహారం చేసుకుంటే సగం పోతుంది కదా, ఇది పూర్తిగా పోవటానికి అనమాట. ఒక నిమ్మకాయని తీసుకుని నాలుగు భాగాలుగా కట్ చేసి అందులో కుంకుమని నింపేసి ఆ తర్వాత ఆవాలను పోసేయండి. అలా పోసేసిన తర్వాత ఒక పేపర్లో పెట్టేసి తల చుట్టూదా ఇరవై ఒక్క సార్లు తిప్పేసి దాన్ని తీసుకెళ్ళి మీరేంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, వేప చెట్టు దగ్గర పెట్టాలి. దీన్ని తొక్కకూడదు. వేప చెట్టు దగ్గర పెట్టేసి వదిలేసి ఇంకా వచ్చేయాలన్నమాట. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ మీద జరిగిన బ్లాక్ మ్యాజిక్తో పాటు అనేక రకాల సమస్యలు ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. చీటికి మాటికి మీరు జబ్బు పడుతున్నా, అనారోగ్యం ఇబ్బంది పెడుతున్నా, కళల్లో ఏదన్నా కనిపిస్తున్నా, మీకు కొంచెం ఏంటంటే కనుక డిప్రెషన్ బాధ ఏదైనా ఉన్నా సరేనండి, దాని నుంచి కూడా మీరు ఏంటంటే కనుక విముక్తి కలిగించుకోవటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఇది కూడా మీకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. ఆదివారం పూట చేసుకోండి. అంటే నిమ్మకాయతో చేస్తే ఏంటంటే కనుక కలలు పోవటం, అలానే కాకుండా కొంచెం ఇబ్బంది తగ్గుతుంది. ఇలా ఈ కుంకుమ నింపి ఆవాలు పోసి చేసుకుంటే ఏంటంటే కనుక తప్పకుండా మీకు తొంభై తొమ్మిది శాతం ఫలితం వస్తుందన్నమాట. అలా కూడా ఏంటంటే కనుక ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అంటే ఫలితం రాదేమో అనుకోకండి, వస్తుంది. చేస్తేనే కదా మనకు తెలుస్తుంది ఫలితం అనేది మనం పొందుతున్నామా లేదా అనేది మనకు అర్థమైపోతుంది అనమాట. అదే మనం చేయకముందుకు ఏంటంటే కనుక ఫలితం రాదేమో, మాకు జరగదేమో అనుకోకండి. ఆదివారం అనుకూలించే రోజు అండి. ఆదివారం అందరికీ కూడా అదృష్టాన్ని తెచ్చిపెట్టే రోజు. ఆదివారం అందరినీ కూడా ఏంటంటే కనుక చెడు నుంచి బయట పడేసే రోజు అనమాట. ఆదివారానికి చాలా విశేషమైన రోజుగా పరిగణించబడతారు. ఆదివారం ఏంటంటే కనుక చాలామంది కూడా చెప్పాలంటే కనుక కొన్ని మంత్ర సాధనలు చేస్తూ ఉంటారు. ఆ రోజు కనుక చేసుకున్నట్టయితే మంచి జరుగుతుందని కూడా నమ్మకం ఉంటుందన్నమాట. మరి ఆదివారానికి అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆదివారం పూట ఇలా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. తప్పకుండా మార్పును చూడటంతో పాటు మీకేంటంటే కనుక షాక్ అనిపిస్తుందన్నమాట. ఒక నిమ్మకాయ ఇంతలా పనిచేసిందా, ఇంతలా ఫలితాన్ని తెచ్చిపెట్టిందా, మా జీవితాన్ని మార్చిందా అన్నట్టుగా మీరే ఏంటంటే కనుక ఇంకా ఊహించలేరనమాట. అంత ఫలితం అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఆదివారం పూట ఇంటి పరంగా ఈ పనిని చెయ్యండి. ఇంటి పరంగా ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి కదండి. చీటికి మాటికి భార్యాభర్తలకు పడకపోవటం, ఇంట్లో అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం బాగాలేకపోవటం, ఇంట్లో సుఖ సంతోషాలు కలగకపోవటం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. చాలామంది ఇళ్లలో ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇంటి పరంగా అయితే బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని దాంట్లో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు పోసేయండి. దానిపైనుంచి ఏంటంటే కనుక ఒక స్పూన్ అన్ని ఆవాలు కానీ నల్ల నువ్వులను కానీ పోసేయండి. అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోసేయండి. రూపాయి బిళ్ళలు పెట్టండి. రాత్రి పనంతా కూడా అయిపోయిన తర్వాత కిచెన్లో నుంచి బయటికి వచ్చేటప్పుడు మనం పే అంటే ప్లేట్లో పెట్టుకున్నాం కదా కుంకుమ, అలానే కాకుండా పసుపు, రాళ్ళ ఉప్పు, ఆవాలు కానీ నువ్వులు కానీ పోసేసి రూపాయి బిళ్ళను పెట్టిన ప్లేట్ని ఏంటంటే కనుక గ్యాస్ స్టవ్ పైన పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు అనుకోండి మనసులో గట్టిగా, మా ఇంట్లో మాకు ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, మాకు మంచి జరగాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి, మా ఇల్లు మాకు అనుకూలించాలి, ఇబ్బంది ఉండకూడదనేసి చెప్పుకోండి. ఇలా చెప్పేసుకుని గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని వదిలేసి తెల్లారి లేచిన తర్వాత అదంతా కూడా ఒక కవర్లో పోసేసి ఎక్కడైనా సరేనండి చెట్టు మొదట్లో పడేయండి. ఇది ఆదివారం రోజు రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే చెయ్యాలి. మిగతా సమయంలో చేస్తే మాత్రం ఫలితం రాదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది ఒక్కసారి వంటగదిలో చేస్తే మన సుడి తిరిగినట్టే. ఎందుకంటే మనం పూజగది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యత ఇస్తాము. చెడు అనేది ఎక్కడో ఏమో ఉండదు, మన వంటగదిలోనే ఉంటుంది. ఎందుకంటే తిన్న కంచాలు టైంకి కడుక్కోక, తిన్న కంచాలన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ వేయటం, ఎంగిలి కంచాలు అలాగే పెట్టడం, కొంతమంది స్టవ్ ఎంత గలీజ్గా ఉన్నా సరేనండి అలాగే వంట చేసుకుంటూ ఉంటారు, దాన్ని క్లీన్ చేసుకోరు. అందరూ కాదు, కొంతమంది ఉంటారు, వీలు ఉండదనమాట. ఎందుకంటే బిజీ బిజీ లైఫ్లు కదండి. ఎందుకంటే అందరు కూడా క్లీన్గా ఉంచుకోవటం చేత కాకపోవటం, కొంతమంది ఏంటంటే కనుక పనులే ముఖ్యం కదండి, మనం సంపాదించుకుంటేనే కడుపు నిండా తినగలుగుతాం. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఇంకా మాకు ఎప్పుడు కుదురుతుంది అన్నట్టుగా కొంతమంది ఉదయం తుడిచినా ఇంకా పొంగిపోయినా దాని మీద పడిపోయినా అలాగే వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే కనుక మీరు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి, నీట్గా ఉంచుకోండి. ఉంచుకుంటేనే చెడు అనేది రాదు, మంచి మాత్రమే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. అదే విధంగా ఉంటే మాత్రం మనకు ఖచ్చితంగా చెడు అనేది ఆవహించి ఇంట్లో అనేక రకాల ఇబ్బందులను క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకోండి, అదంతా కూడా పోతుందన్నమాట.